భారతదేశంలో మోస్ట్ పవర్ఫుల్ electric bike అనగానే గుర్తుకొచ్చే పేరు Ultraviolette F seventy seven. అలాంటి అల్ట్రావైలెట్ ఆటోమోటివ్ కంపెనీ వాళ్ళు తాజాగా ఒక సంచలన అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మార్చి నాలుగో తారీఖున వాళ్ళ కంపెనీ నుండి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు electricvehicles అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. మరి ఏంటి electricvehicles, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
తాజాగా అయితే అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు ఒక వీడియో అయితే రివీల్ చేశారు. మీరు ఒకసారి ఆ వీడియో కూడా చూడొచ్చు అనమాట. సో వీళ్ళు ఆ వీడియోలో ఏం హైలైట్ చేస్తున్నారంటే వాళ్ళ కంపెనీ అచీవ్మెంట్ చేసిన అచీవ్మెంట్స్ గురించి అంత చెప్పుకుంటూ వచ్చారు. అందులో ఆసియాలోనే అతిపెద్ద బ్యాటరీ ప్యాక్ అనేది వీళ్ళ ఎలక్ట్రిక్ బైక్లో అయితే యూజ్ చేస్తారనమాట అల్ట్రావైలెట్ ఎఫ్ సెవెంటీ సెవెన్లో. అలానే భారతదేశంలోనే పవర్ఫుల్ electric bike అంటే ఫాస్టెస్ట్ ఎలక్ట్రిక్ బైక్ని కూడా భారతదేశంలో డెవలప్ చేశారు. అదే అల్ట్రావైలెట్ ఎఫ్ నైన్టీ నైన్. రెండు వందల యాభై కిలోమీటర్లకు పైగా టాప్ స్పీడ్తో ఈ electric bike భారతదేశ మార్కెట్లో రికార్డ్ అయితే సృష్టించింది అనమాట. అంత పవర్ఫుల్ electric bike అనమాట. సో ఇప్పటి వరకు మనకి అల్ట్రావైలెట్ ఆటోమోటివ్ అనగానే గుర్తుకొచ్చేది పర్ఫార్మెన్స్ గురించి మాత్రమే తెలుసు. అలానే అల్ట్రావైలెట్ అనగానే గుర్తుకొచ్చి ఎలక్ట్రిక్ బైక్స్ మాత్రమే. సో వీళ్ళు electric bikes F seventy seven మోడల్స్లో రెండు వందల యాభై కిలోమీటర్ నుంచి మూడు వందల కిలోమీటర్ల వరకు రేంజ్తో వీళ్ళు ఎలక్ట్రిక్ బైక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. వీళ్ళ ప్రైజెస్ అనేవి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల సెగ్మెంట్లో ఉంటుంది. సో మోస్ట్లీ ఇదేంటంటే premium electric bike segment audience కోసమే డెవలప్ చేసిన ఎలక్ట్రిక్ బైక్స్ అనమాట. దానికి తగ్గట్టుగానే వీళ్ళు పర్ఫార్మెన్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. బట్ వీళ్ళు ఒక ఇమేజ్ అయితే రివీల్ చేశారు. ఇమేజ్ కేవలం ఇమేజ్ మాత్రమే రివీల్ చేశారనమాట. అందులో మూడు ఎలక్ట్రిక్ బైక్స్ అనేది రివీల్ చేస్తున్నారు. అలానే ఒక electric scooter కూడా తీసుకొస్తున్నారు. ఇది కొంచెం ఆసక్తికరమైన విషయం అండి. ఎందుకంటే అల్ట్రావైలెట్ ఆటోమోటివ్ కంపెనీ వాళ్ళు as of now bike segment తప్పిస్తే వాళ్ళు స్కూటర్ సెగ్మెంట్ ఎక్కడా టచ్ చేయలేదు. సో నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది వీళ్ళ స్కూటర్ సెగ్మెంట్ ఎలా ఉంటుంది అంటే ఎగ్జిస్టింగ్గా ఏథర్ ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ కానివ్వండి, Ola S one Pro Gen three వేరియంట్ని మించిన పర్ఫార్మెన్స్ ఉంటుందా. ప్రజెంట్ మనకు భారతదేశ మార్కెట్లో మోస్ట్ పవర్ఫుల్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఏదైనా ఉందంటే Ola S one Pro Gen three variant, లేకపోతే మనకి టీవీఎస్ ఎక్స్ వేరియంట్ కానివ్వండి, ఏథర్ ఏపెక్స్ ఎలక్ట్రిక్ స్కూటర్స్, ఈ ఈ వేరియంట్స్ మాత్రమే most powerful premium electric scooter సెగ్మెంట్లో వచ్చింది. ఇప్పుడు అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు ఇలాగ ప్రీమియం సెగ్మెంట్ కిందే వెళ్తారా అంటే వీళ్ళ బైక్స్ ఏదైతే మూడు లక్షలు నాలుగు లక్షల సెగ్మెంట్ లాగా వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ని కూడా ఇలా మూడు లక్షల సెగ్మెంట్లో తీసుకొస్తారా అనే ఒక వర్షన్ అయితే ఉంది. ఒకవేళ అలా తీసుకొస్తే వీళ్ళ మార్కెట్ అనేది వీళ్ళకే ఉంటుంది. ఎందుకంటే ఇలా త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ సెగ్మెంట్లో స్కూటర్ తీసుకొస్తే ఆ కొనే ఆడియన్స్ తక్కువ ఉంటారు, దాని స్పెసిఫిక్ ఆడియన్స్ ఉంటారు. సో వాళ్ళు ఆ మార్కెట్నే కాపాడుకుంటూ వెళ్తారా, లేకపోతే ఇప్పుడు మనకి ఏథర్ ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ కానివ్వండి, లేకపోతే Ola S one Pro Gen three variant ఇలా లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేల రూపాయల సెగ్మెంట్ని టార్గెట్ చేసి ఆ electric scooter తీసుకొస్తారని మనం చూడాల్సిన విషయం అయితే ఉంది. బట్ ఆ ఫోటో మాత్రం చాలా స్పోర్ట్స్ డిజైన్తో కనిపిస్తుంది. సో పవర్ పర్ఫార్మెన్స్ స్కూటర్ కింద ఉంటుంది. తక్కువ అనుకుంటే హండ్రెడ్ కిలోమీటర్ టాప్ స్పీడ్ పైనుండే ఆ electric scooter మన స్పెసిఫికేషన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ రేంజ్ ఇతర డీటెయిల్స్ మరి టూ మచ్ Too much early to predict అనమాట. ఇక బైక్స్ విషయానికి వస్తే మూడు బైక్స్ అయితే రివీల్ చేస్తున్నారు. ఈ మూడు బైక్స్ కూడా కంప్లీట్ స్పోర్ట్స్ బైక్ డిజైన్లోనే కనిపిస్తుంది. సో మనకు చూసుకున్నట్లుగా ప్రీవియస్గా ఎఫ్ సెవెంటీ సెవెన్ కొంచెం డిజైన్ పర్ప డిజైన్ పరంగా డిఫరెన్స్ వచ్చింది కానీ బట్ ఆ వెహికల్స్ చూడగానే మనకి ఆ ఫ్రంట్ సైడ్ కంప్లీట్గా ఆ ఫ్రంట్ సైడ్ ఉన్న ఏరోడైనమిక్ డిజైన్ కానివ్వండి, షార్ప్ డిజైన్ ఎలక్ట్రిక్ బైక్స్ అయితే చూసారో ఇవి కూడా హై పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ బైక్స్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఈవెన్ ఎఫ్ సెవెంటీ సెవెన్ కన్నా ఇంకా ఎక్కువ పవర్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నాకు తెలిసి ఇందులోనే F nineteen F ninety nine కూడా ఇంక్లూడ్ చేసినట్టుగా కనిపిస్తుంది ఒక బైక్ ఇమేజ్ చూస్తుంటే మాత్రం. ఓవరాల్గా చూస్తే మన మార్చ్ ఐదో తారీఖునైతే మరొకసారి హై పర్ఫార్మెన్స్ electricvehicles పండగ అనేది మొదలవబోతుంది అల్ట్రావైలెట్ ఆటోమోటివ్ నుంచి. బట్ మీలో ఎంతమంది అల్ట్రావైలెట్ electricvehicles అంటే ఇష్టం, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలానే వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్స్ కానీ బైక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ రివీల్ చేస్తారో అప్పుడు మనం ఇంకొక డెడికేటెడ్ వీడియో కూడా మన ఈవీ కుర్రాడు ఛానల్లో అప్లోడ్ చేస్తాం. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, try the future.